శ్రీ విజయ గణపతి స్వామివారు, బొబ్బిలి గొల్లపల్లి మధ్యలో వెలిసిన శ్రీ విజయ గణపతి స్వామివారు. 41 రోజులు స్వామివారికి గరిక పూస సమర్పించినట్లయితే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. శ్రీ విజయ గణపతి స్వామివారు దాడితల్లి అమ్మవారి దేవాలయంలో వేంచేసి ఉన్న సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ విజయ గణపతి స్వామివారు ఈరోజు వినాయక చవితి సందర్భంగా విశేష అర్చన జరిగాయి. ఎంతోమంది కోరిన కోరికలు నెరవేరాయి. 41 రోజు కూడా చాలామంది ఈ పూజ చేసుకుంటారు. ప్రతిరోజు గరిక పూస సమర్పించి 41 రోజు స్వామివారికి అభిషేకం చేసినట్లయితే మీరు ఏది కోరుకుంటే అది ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. జై గణేష్ మహారాజ్కు జై.